పుస్తక ప్రియులకు పునఃస్వాగతం. ఈరోజు మనం రాగ రక్తిమ 8వ భాగం చూద్దాం. అనసూయ రామారావు ఈ ఇంటి విషయం ఏం చేయాలి, వీళ్ళ సంగతి ఏమిటి అని మదనపడుతూ ఉండగానే చిట్టి తన నిర్ణయం చెప్పేసింది. ఆ నిర్ణయం విన్నప్పుడు అనసూయ మూఢురాలు వలె అయిపోయింది. చిట్టి చెప్పిన విషయం అసలు 10 నిమిషాల దాకా బుర్రలోకి ఎక్కలేదు. రామారావు ఈ పరిణామం ఎదురుచూస్తూనే ఉన్నాడు. అతనికి అనసూయకి కలిగినంత ఆశ్చర్యం కలగలేదు. లలిత ఈ నిర్ణయానికి ఏమైనా సరే ఒప్పుకోను అంది. చేతులారా కూతురి జీవితం నాశనం చేసుకోనివ్వని రాగనాలు పెట్టి ఏడ్చింది. కానీ చిట్టి ఎవరి మాటలు వినదలుచుకోలేదు. మమ్మీ, నేను గుంటూరు రాను, ఇక్కడే ఉండి జాబ్ చేస్తాను అంది చిట్టి బాంబు విసిరినట్లు. ఏమిటి నువ్వంటున్నది? ఉద్యోగమా? అవతల నీకు పెళ్ళి అని అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాము, వాళ్ళకి మాటిచ్చాము. అప్పటి పరిస్థితి వేరు, ఇప్పటి పరిస్థితులు వేరు. నేను పెళ్లి చేసుకోను. నీకేం మతిపోయిందా? మీ అమ్మ విషయం, పిల్లల విషయం మేము చూస్తాము. డాడీ ఉన్నారు, నేను ఉన్నాను, ఉండొచ్చు. కానీ నేను ఆ బాధ్యత మీ మీద పెట్టదలుచుకోలేదు. మమ్మీ, మీరు ప్రభాకరానికి చెప్పండి నా మీద ఆశ వదులుకోమని. చిట్టి, తొందరపడి నిర్ణయానికి రాకు. నీ అసలు ఉద్దేశం ఏమిటో చెప్పు, నిదానంగా అడిగాడు రామారావు. డాడీ, నా నిర్ణయం చాలామందికి కష్టం కలిగిస్తుంది. నేను అనుకుంటున్న ఈ స్టెప్ మీకెవరికీ ఇష్టముండదు. కానీ నాకు కొంత బాధ్యత ఉంది. పిల్లలు పెద్దవాళ్ళు అవ్వాలి, రాము లక్ష్మి చదువు పూర్తి అవ్వాలి. ఇవన్నీ అయ్యేదాకా నేను నా గురించి ఆలోచించను, పెళ్లి చేసుకోను. ఒసేయ్, నీకేమన్నా మతిపోయిందా? బంగారం లాంటి పిల్లాడు స్వంత వాళ్ళకంటే ఎక్కువగా చేశాడు. కబురు వినగానే ఎవరే అలా వచ్చి చేసేది? అలాంటి వాడిని కాదంటున్నావా? నేను ఒప్పుకోను. నువ్వు ఇక్కడ ఉండటానికి వీల్లేదు. వదినా, మీరు దీన్ని వెంట తీసుకెళ్ళి ఆ మూడు ముళ్ళు వేయించేయండి. అమ్మా, నువ్వు ఎంత చించుకున్నా నా నిర్ణయం మారదు. రాము లక్ష్మి ఇద్దరు గ్రాడ్యుయేట్స్ అవ్వాలి. ఈ చిన్నవాళ్ళిద్దరూ దారిలో పడాలి. అప్పటిదాకా నేను నువ్వు ఏమన్నా ఇక్కడ నుంచి కదలను. ఇన్నాళ్ల నుంచి నువ్వే పోషించావా? మా తిప్పలు మేము పడతాము. నువ్వు మీ వాళ్లతో వెళ్ళిపో, ఇక్కడ ఉండొద్దు. ఇన్నాళ్ల నుంచి మీకు నా అవసరం రాలేదు, ఇప్పుడు వచ్చింది. అది తీర్చడం నా బాధ్యత. మీ వాళ్ళు నా వాళ్ళు అని కాదు, ఈ పిల్లలంతా చదువుకోవాలి, పెద్దవాళ్ళు కావాలి. మమ్మీ, నువ్వు చెప్పు, అమ్మకి ఇవి అర్థం కావు. అది కాదు చిట్టి, ఆ బాధ్యత మోసేందుకు మీ డాడీ నేను ఇద్దరూ ఉన్నాం. అది నీకెందుకు? ఊహు మమ్మీ, నువ్వే అంటూ ఉండేదానివి, జ్ఞాపకం ఉందా? డబ్బు సంపాదించుకోకపోతే సెల్ఫ్ రెస్పెక్ట్ రాదని. The first step towards the self respect is earning the livelihood అని మర్చిపోయావా? లేదు, నువ్వు నా కోసం వీళ్ళందరినీ చూస్తావు, ఈ సంసార భారం వేసుకుంటావు. కానీ వాళ్ళకి నువ్వు చెప్పిన సెల్ఫ్ రెస్పెక్ట్ రాదు. అది లేకుండా వీళ్ళు పెద్దవాళ్ళు అవ్వటం నేను ఒప్పుకోను. మీ నాన్న పిఎఫ్ వస్తుంది, దాంట్లో ఖర్చు పెడదాం. ఊహు, దాంతో సుందరి బుజ్జి ఇద్దరూ పెరగాలి. అమ్మకి చివరి కాలం దాకా మిగలాలి. అందులో మా నలుగురికి దమ్మిడి ముట్టుకునే హక్కు లేదు. అనసూయ హెల్ప్లెస్గా రామారావు వంక చూసింది. రామారావు ఈ చిట్టి వంక, తన ఈ ముద్దుల కూతురి వంక విప్పారిత నేత్రాలతో చూస్తున్నాడు. ఆడపిల్లలు ఒక సంఘటనతో ఎంత ఎదిగిపోతారు, తమ బాధ్యతని ఎంత త్వరగా గ్రహించుకుంటారు. అందుకే ఒక స్త్రీని చదివిస్తే ఒక కుటుంబాన్నంతా చదివించినట్లు అంటారు.
ఇంతకీ నీ ఉద్దేశం చెప్పు అడిగాడు రామారావు. డాడీ, మీకు మమ్మీకి ఎంత కష్టంగా ఉంటుందో నాకు తెలుసు. కానీ ఈనాడు నేను ఈ నిర్ణయం తీసుకోకపోతే జీవితంలో నాకు తల ఎత్తుకు తిరిగే అవకాశం పోతుంది. I cannot run away from my responsibilities. Daddy, మమ్మీకి అర్థం కాక కాదు, నన్ను వదిలి ఉండలేక అర్థం కానట్లు ప్రిటెండ్ చేస్తోంది. ఎలా ఉంటుందే అనుకుంది లలిత. మూడో ఏటి నుంచి పెంచింది, నీ మీదే ప్రాణాలన్నీ పెట్టుకుంది. ఒక్కరోజు నువ్వు పక్కన లేకపోతే నిద్రపోదు. అట్లాంటిది ఎలా ఉంటుంది? ఉండలేదు. రేపు పెళ్లి చేస్తే వదిలి ఉండదు, అప్పుడెలా? అది వేరు. నిన్నొక ఇంటిదాన్ని చేసిందని తృప్తి. ఏం ఆడపిల్లకు ఒక ఇంటిది అవడం కంటే ఇంకా విలువ లేదా? నేను ఒక ఇంటిదాన్ని అయ్యే ముందు నలుగురు పిల్లల్ని మనుషుల్ని చేస్తాను, బాధ్యత గల వ్యక్తుల్ని చేస్తాను. ఇది అంతకంటే ఉన్నతమైన బాధ్యత కాదా? మమ్మీ నువ్వు చెప్పు. అమ్మ అలా అర్థం లేకుండా మాట్లాడుతుందిలే. మమ్మీ, నా నిర్ణయం తప్పని నువ్వు మనస్ఫూర్తిగా నమ్ముతున్నావా చెప్పు. నువ్వు మనస్ఫూర్తిగా తప్పని నమ్మితే లేదు, తప్పు అంటం లేదు. కానీ ప్రభాకరం, పెళ్ళి, నీ భవిష్యత్తు ఇవన్నీ ఆలోచించమంటున్నాను. మీరిద్దరూ పెళ్లి గురించి ఎన్నో అనుకున్నారు. మీ డాక్టర్ ఆంటీ ఎంతో సరదా పడుతున్నది. ఆఖరికి మీ నాన్న కూడా ఎంత సరదా పడ్డాడో ఆలోచించు. అవును వదిన, అయినా ఆత్మశాంతికైనా ఇది ఈ పెళ్లి చేసుకుని తీరాలి. ఏమిటమ్మా 4 తెలుగు సినిమాలు చూసి మాట్లాడుతున్నావు? ఆత్మశాంత? నాన్నకి ఆత్మశాంతి నాకు పెళ్లి అయితే కలుగుతుందా? ఎవరు చెప్పారు నీకు? రాము రేపు బట్టల కొట్లో పద్దులు రాస్తే నాన్న ఆత్మకి శాంతి లభిస్తుంది కదూ. నువ్వు పిల్లలు వచ్చి గుంటూరులో ఏళ్ల తరబడి ఉంటే నాన్న ఆత్మ సంతోషిస్తుంది కదూ. ఏం అదేనా వదినా, ఇది ఎట్లా మాట్లాడుతున్నదే? బావురుమంది లలిత. అమ్మా, ఈ మాటలకే బాధపడుతున్నావే? వీళ్ళందరినీ పెట్టుకుని మా ఇంట్లో ఉంటావా? మీ అందరినీ పోషించడానికి ఈ కరువు కాలంలో ఎంత అవుతుందో నీకు తెలుసా? అనవే అను, నా బతుకు ఇలా అయింది. అందరూ అడుగుతారు. అందరూ ఇలా అడగకుండా ఉండాలనే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. అమ్మా, నువ్వు తమ్ముళ్ళు చెల్లాయిలు ఒకరికి బరువు అవ్వకూడదు. మీరు ఎవరి దగ్గర ఉండొద్దు. నాన్న దాచిపెట్టిన డబ్బు ఖర్చు పెట్టకూడదు. నేను ఉద్యోగం చేస్తూ మీ అందరితో కలిసి ఉంటాను. ఆడపిల్ల సంపాదన తినమన్నానా? ఆడపిల్లని మగవాడిలా చదువుకున్నాను, అంచేత మగవాడిలా ఉద్యోగం చేస్తాను. అందులో తప్పేముంది? నేను కొడుకునైతే ఒప్పుకోవా? కొడుకు అలా అయ్యాడు. వాడు ప్రయోజకుడైతే ఈ గతి ఎందుకు పట్టును? అంచేత కనీసం రాము అయినా ప్రయోజకుడు కావాలి. వాడు చదువు మానేసి ఎక్కడన్నా ఉద్యోగం చేస్తానంటున్నాడు. డాడీ నడుగు, నాకంటే చిన్నవాడు. చదువు మానేసి ఉద్యోగం చేస్తుంటే నేను పెళ్లి చేసుకుని హాయిగా ఉండనా? హాయిగా ఉంటానని ఎలా అనుకున్నావు? కాస్త ఆలోచించు. అయితే ఏం చేస్తావే? పెళ్లి పెడాకులు లేకుండా ఉంటావా? ప్రస్తుతం ఉద్యోగం చేస్తాను. వీళ్ళ చదువులు అయ్యేదాకా మనం ఎక్కడి నుంచి కదలవద్దు. చిట్టి, పెళ్లి చేసుకునేందుకు వీళ్ళ చదువులకి సంబంధం ఏమిటి? పెళ్లి చేసుకుని వీళ్ళందరినీ నీ దగ్గర అట్టి పెట్టుకోవచ్చే. అంతగా అయితే నువ్వు గుంటూరులో జాబ్ చేయొచ్చు, జీతం వీళ్ళకివ్వచ్చు అంది అనసూయ. మమ్మీ, అది లాభం లేదు. పెళ్లి చేసుకుని నీ వాళ్ళు నా వాళ్ళు అని సిల్లీగా ఉండలేము. డాక్టర్ ఆంటీ నుంచి ప్రభాకరాన్ని వేరు చేయమన్నావా? నా డబ్బు, నా ఉద్యోగం, ఈ ఫీలింగ్స్ నువ్వు ఒప్పుకుంటావా?
అనసూయ మాట్లాడలేదు. మమ్మీ, నీ ట్రైనింగ్లో పెరిగిన నేను రేపు ప్రభాకరం ఒకటి నేను ఒకటి అని ఎలా అనుకుంటావు? అలా అనుకున్న ఫ్యామిలీస్ మీ కొలీగ్స్లో చాలామంది ఉన్నారుగా, వాళ్ళ ప్రాబ్లమ్స్ మనం ఎన్నిసార్లు డిస్కస్ చేయలేదు? రామారావు కల్పించుకుని, చిట్టి, నీ పెళ్ళి తాత్కాలికంగా వాయిదా వేద్దాం, ప్రభాకరం కొన్నాళ్ళు ఆగుతాడు అన్నాడు. డాడీ, అతనంతా అతను ఆగితే వేరు విషయం, మీరు ఫోర్స్ చేసి ఆగమంటాం నేను ఒప్పుకోను. ఈ విషయం నేనే మాట్లాడుతాను. అతను నా కోసం వెయిట్ చేయడం న్యాయం కాదు. ఏం, ఎందుకని? ఈ పరిస్థితులన్నీ ఒకదరికి వచ్చేప్పటికీ 2 ఏళ్లు పట్టొచ్చు, 4 ఏళ్లు పట్టొచ్చు. ఈ లోపల మా దృక్పథాల్లో మార్పు రావచ్చు. చిట్టి, ఒక వ్యక్తి మీద ఇష్టం అన్నది అంత తొందరగా పోదమ్మా. నువ్వు ఉద్యోగం చేసి ఫ్యామిలీని సపోర్ట్ చేస్తానంటే నీ మీద గౌరవం, ప్రేమ పెరుగుతాయే తప్ప తగ్గిపోవు. ఒకవేళ అతను అలా మారినప్పుడు, నీ కోసం వెయిట్ చేయలేనప్పుడు నీకు తగిన వరుడు కాదు. నిన్ను పెళ్లి చేసుకునే అర్హత అతనికి లేదనుకుంటాను. డాడీ, మీరు ఐడియల్గా ఎథికల్గా చూడకండి. 3 ఏళ్ళు, 4 ఏళ్ళు, 5 ఏళ్ళు కావచ్చు. అప్పటిదాకా వెయిట్ చెయ్యి అంటాం న్యాయం కాదు. ఉన్న విషయం అతనికి చెప్పు, మిగతా సంగతి అతనికి వదిలేయి. అను, చిట్టి నిర్ణయాన్ని నువ్వు సపోర్ట్ చేయాలి, అప్రిషియేట్ చేయాలి, అంతేగాని డిస్కరేజ్ చేయకు. అన్నయ్య గారు, మీ మద్దతుంటే అది ఆ మాట అస్సలు వినదు. ఇందులో వినటానికి ఏమీ లేదమ్మా. చిట్టి నా కూతురు, అది తప్పు నిర్ణయాలు ఎప్పుడూ తీసుకోదు. చిట్టి ఈ ఊళ్ళో కాలేజీలో ఖాళీ ఉందేమో కనుక్కుంటాను. ఈ ప్రయత్నం చేయడంలో నీకు అభ్యంతరం ఉంటుందా? లేదు డాడీ, మీరు మీ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించైనా నాకు కాలేజీలో జాబ్ వచ్చేటట్లు చూడండి. సగం సమస్యలు పరిష్కారం అవుతాయి. మమ్మీ, are you unhappy? అడిగింది చిట్టి. అవును, కాదు. నీ పెళ్ళి అనుకుని చాలా సరదా పడ్డాను. అది కాదు అంటే కష్టంగా ఉంది అంది అనసూయ. ఏడాది లోపున చేస్తే కన్యాదాన ఫలం దక్కుతుంది. వదిన, మీరు అన్నయ్య గారితో చెప్పి ఈ పెళ్లి జరిపించండి. ఈ కష్టాన్ని ఎవరూ తీసేయలేరు. దాని పెళ్ళి అయితే. అమ్మా, నా పెళ్లి మాట ఎత్తావంటే ఉషోసాలు పడుకుంటాను. నేను చేసుకుంటాను అని అనేదాకా పెళ్లి విషయం నువ్వు పెదవి మీదకి రానివ్వకూడదు, అర్థమైందా? చిట్టి గయ్యమంది. లలిత నోరు ఎత్తలేదు. నోట్లో చెంగు కుక్కుని ఏడ్చింది. రామారావు ఆ మరునాడు రాముని వెంట పెట్టుకుని శాస్త్రి ఫ్రెండ్స్ని నలుగురిని పరిచయం చేసుకున్నాడు. కారు వేసుకుని వచ్చిన ఈ సంపన్నుణ్ణి వాళ్ళంతా చాలా భయభక్తులతో గౌరవంతో చూశారు. శాస్త్రి పెద్ద కూతురిని ఇతను పెంచుకుంటున్నాడని, వాళ్ళు చాలా స్థితిమంతులు అని వినియున్నారు. రామారావు వృత్తిరీత్యా లాయరు. అంచేత మాటల్లో ఇతరులని ఆకర్షించడం అతనికి అంత పెద్ద విషయం కాదు. రాము చదువుతున్న కాలేజీ కో ఎడ్యుకేషన్ కాలేజీ. అమ్మాయిలు అబ్బాయిలు అంతా ఉన్నారు. చిట్టికి అక్కడేమైనా అవకాశం ఉంటుందా అన్న అభిప్రాయంతో వాకబు చేశాడు. ఇంగ్లీష్ లెక్చరరు విశాఖపట్నం వెళ్ళబోతున్నాడని, అతను 3 ఏళ్ల పాటు సెలవు తీసుకోబోతున్నాడని తెలిసింది. ఇది శుభసూచకం అనుకున్నాడు రామారావు. దాంతో అతను ఇటు విశాఖపట్నం, అటు హైదరాబాదు ఈ రెండు చోట్ల తన పరిచయస్తుల్ని తిరగేయడం మొదలుపెట్టాడు. ఆ లెక్చరరు ఖాళీ చిట్టికి రావాలి. రామారావు నెమ్మదిగా అధికార వర్గంలో చక్రాలని కదిలించడం మొదలుపెట్టాడు. అనుకున్న ప్రకారం ప్రభాకరం 9వ రోజుకి తాడేపల్లిగూడెం వచ్చాడు. అతను వచ్చిన రోజు చిట్టి నిర్ణయం గురించి ఎవరూ ఎత్తలేదు. ఆ రోజు సాయంత్రం రాము ప్రభాకరం కలిసి బజారుకెళ్లారు. రాముకి ఎలానైనా అక్కగారి నిర్ణయం మార్పించాలని ఉంది. ఆనాడు అక్క మాట్లాడిన విషయాలన్నీ రాము, లక్ష్మి ఇద్దరూ విన్నారు. వారిద్దరికీ ఈ అక్క తమ కోసం భవిష్యత్తుని త్యాగం చేస్తున్నదని బాధ. కానీ ఇద్దరికీ పెద్దవారి సంభాషణలో కల్పించుకునే ధైర్యం లేదు. మీతో ఒక విషయం చెబుతాను, ఏమీ అనుకోరుగా? రాము భయంగా అడిగాడు ప్రభాకరాన్ని. అనుకునేందుకు ఏముంది చెప్పు. మీరు నాకు బ్రదరిన్లా అవుతారని చాలా సంబరపడ్డాను ఆగాడు రాము. ప్రభాకరం నడకాపి నిలుచుండిపోయాడు. అతనికి మనసులో ఎక్కడో అనుమానంగానే ఉంది. చెప్పండి అన్నాడు ప్రభాకరం. అక్క ఇక్కడ జాబ్ చేస్తుందట, ప్రస్తుతానికి మ్యారేజ్ చేసుకోదట నెమ్మదిగా అన్నాడు రాము. మీరు తన ఉద్దేశాన్ని మార్చుకోమనండి, మీరు చెప్పి పంపించండి. నేను ఏదన్నా ఉద్యోగం వెతుక్కుని మా ఫ్యామిలీని సపోర్ట్ చేస్తాను. మీ సిస్టర్ ఈ నిర్ణయం తీసుకుందా? అవును. నేను చెబితే మార్చుకుంటుందా? మార్చుకోవచ్చని ఆశగా ఉంది అన్నాడు రాము. నీకు చిట్టి సిస్టర్ కావచ్చు, కానీ నీకంటే నాకు తనతో ఎక్కువ పరిచయం ఉంది, ఒప్పుకుంటావా? రాము తల ఊపాడు. తను నేను చెబితే వినదు. తన నిర్ణయాన్ని కాదనే స్వాతంత్రం నాకు లేదు. మరి ఊరుకుంటారా? చూస్తాను. మీ సిస్టర్ నాతో మాట్లాడతానందా? ఆ రోజు అంది. మీతో తనే చెబుతుందట. చాలా thanks. ముందు ఈ విషయం చెప్పావు కాబట్టి నేను ప్రిపేర్ అవుతాను. తను ఏం మాట్లాడుతుందో వింటాను అన్నాడు ప్రభాకరం. అతనికి కోపంగా ఉంది, బాధగా ఉంది. మొదటి నుంచి తను చిట్టి వెంటపడ్డాడు. తనే ఆ అమ్మాయి చుట్టూ తిరుగుతున్నాడు. ఈరోజు తనతో సంప్రదించకుండా చిట్టి ఈ నిర్ణయం తీసుకుంటున్నదా? తనని కాదు అనటానికి ఏం హక్కుంది? హక్కు లేదా? తనలో తను ప్రశ్నించుకున్నాడు. ఉంది. ఎవరి జీవితం గురించి వారు నిర్ణయం తీసుకునేందుకు ప్రతి వారికి హక్కు ఉంది. కానీ ఈ నిర్ణయంలో తనకి కలిగే బాధని గురించి చిట్టి ఆలోచించలేదా? చిట్టి ఏం మాట్లాడుతుంది? తనతో ఎలా చెబుతుంది? ప్రభాకరానికి నిరుత్సాహంగా ఉంది. ఏదో బాధగా ఉంది. అన్నిటినీ కప్పిపెట్టుకున్నాడు. ఆ 3 రోజులు బంధువులు, ఏడుపులు, తతంగాలు. చిట్టి ప్రభాకరాన్ని ముఖాముఖి కలుసుకుని మాట్లాడే అవకాశం లేకపోయింది. 13వ రోజున బంధువులు ఎవరూ నిద్ర చేయకూడదన్నారు ఆ ఇంట్లో. మళ్ళీ గుంటూరు వెళ్ళి రావాలంటే అనవసరమైన హైరానా అని రామారావు ఆ రాత్రికి హోటల్లో ఉందామని అక్కడ నిద్ర చేయడానికి 2 గదులు తీసుకున్నాడు. ఆ సాయంత్రం ఈ నలుగురు హోటల్కి వచ్చారు. బంధువులు విశ్రాంతి లేని పని అనసూయకి కళ్ళ కూరుకు వచ్చాయి. రూమ్కి వస్తూనే పడుకుని నిద్రపోయింది. రామారావు తన రూమ్లో పడుకుని చదువుకుంటున్నాడు. ప్రభాకరానికి నిద్ర రావటం లేదు. అతను మరునాడు వెళ్ళిపోతున్నాడు. చిట్టితో మాట్లాడకుండా వెళ్ళిపోయేందుకు మనసు ఒప్పడం లేదు. అంకుల్, నిద్ర రావడం లేదు, అలా తిరిగొస్తాను అంటూ రూమ్ బయటకొచ్చాడు. అక్కడే కారిడార్ పెట్టగోడను ఆనుకుని కిందకు చూస్తున్నది చిట్టి. అడుగుల చప్పుడికి తలెత్తింది. ఆమె కళ్ళ నిండా కన్నీళ్లు. వసంత అన్నాడు ప్రభాకరం. ఒక్కసారి అతన్ని చుట్టుకుని ఏడ్చింది చిట్టి. ఆ కన్నీళ్లలో తండ్రి కోసం దుఃఖం, తను వదులుకోబోతున్న సుఖమయ జీవితానికి వీడ్కోలు, ఈ చిన్ననాటి స్నేహితునితో ఏర్పడబోయే వియోగం, చుట్టూ పరిస్థితుల్లోని చిక్కులు. చిట్టి నిశ్శబ్దంగా అతని గుండెల మీద తలపెట్టుకుని ఏడుస్తున్నది. వేడి కన్నీటి బొట్లు అతని చొక్కాలో నుంచి బన్నీని తడిపేస్తున్నాయి. వసంత అన్నాడు అతను బొంగురుగా.
నిన్ను వదిలిపెట్టి ఉండలేను. నేను ఎలా ఉండను? బొంగురుగా అడుగుతోంది వసంత. ఉంటావు, ఉండగలుగుతావు. నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. రాము వాళ్ళ కోసం ఉండాలి. ప్రభాకరం, నువ్వు ఉండగలవా? ఒక్కరోజు చూడకుండా ఉండలేకపోయేవాడివి. నువ్వు రాకపోతే అలా చూస్తూ కూర్చునేదాన్ని. నేను ఎలా ఉంటాను చెప్పు అడుగుతోంది వసంత. ఉంటావు, ఉండగలిగే ధైర్యం నేనిస్తాను. వసంత, నీకోసం ప్రతివారం వస్తాను. వీకెండ్స్కి ఇక్కడికి వస్తాను. వద్దు, అలా వస్తే ఏ వీకర్ మూమెంట్లోనో నీతో పాటు వెళ్ళిపోవాలనిపిస్తుంది. నో, నువ్వు రావద్దు. ఎలా చెప్పు? నన్ను మర్చిపో. ఇంకో ప్రభాకరం వసంత నోరు మూశాడు. నువ్వు మర్చిపోతావా నన్ను చెప్పు? ఇక్కడ నాకెవ్వరూ ఉండరు, నీ జ్ఞాపకాలు తప్ప. అవి తలుచుకుంటూ ఉంటాను. నువ్వు వెళ్ళిపో, లేకపోతే రేపు నీతో వచ్చేస్తానేమోనని భయంగా ఉంది. రావు అనుకుంటావు కానీ రాకుండా ఉండగలిగే శక్తి నీకుంది. నీకు తెలియదు. వాళ్లతో మాట్లాడినప్పుడు ఆ శక్తి ఉందనుకున్నాను, కానీ నిన్ను చూశాక నాకు ఆ శక్తి లేదనిపిస్తోంది. నన్ను తీసుకెళ్ళిపో. లేదు, ఈ క్షణంలో వస్తానంటావు. తీరా రైలెక్కాక you will hate me, you will hate me yourself. నీతో ఒక్క మాట మాట్లాడటం కోసం నిన్ను ఇలా ఒక్కసారి దగ్గరకు తీసుకోవడానికి 3 రోజుల నుంచి కాచుకుని ఉన్నాను. ఒక్కసారి దగ్గరకు వచ్చావు, నాకు చాలా శాంతిగా ఉంది. వసంత, నీకేం భయం లేదు. నీ ప్రయత్నం తప్పకుండా సక్సెస్ అవుతుంది. రాము, లక్ష్మి గ్రాడ్యుయేట్స్ అవుతారు. నిజంగా అవుతారా? నేను ఈ పని చివరంటా చేయగలుగుతానా? తప్పకుండా చేస్తావు. నీ మీద నాకు ఆ నమ్మకం ఉంది. డాక్టర్ ఆంటీకి ఏం చెబుతావు? తనకి కోపం వస్తుందేమో. రేపటి నుంచి నన్నెవరు వసంత అని పిలుస్తారు? నన్నెవరు సినిమాలకి తీసుకెళ్తారు? Don't be childish. ఒక్క 2 ఏళ్ళు. రాము కామర్స్ గ్రాడ్యుయేట్ అయితే ఏ బ్యాంక్లోనన్నా జాబ్ వస్తుంది. నిజంగా వస్తుందా? డాడీతో చెప్పాను కానీ నాకు కాలేజీకి వెళ్ళి టీచ్ చేయాలంటే భయంగా ఉంది. అక్కడ మగపిల్లల్ని నేను మేనేజ్ చేయలేనేమో. ఏ సిల్లి, మొదటి రోజున కాస్త నర్వస్గా ఉంటుంది. ఆ తర్వాత అదే అలవాటు అవుతుంది. నా ఫస్ట్ డే పోస్టింగ్ రోజున ఎంత నర్వస్గా ఫీల్ అయ్యానో చెబితే నవ్వుతావు. నువ్వు అలా ఫీల్ అయి ఉండవు. నా భయం పోగొట్టాలని చెబుతున్నావు. ఆ రోజు ధైర్యంగా శపథం చేశానే కానీ నాకు చాలా భయంగా ఉంది. కొత్త ఊరు, కొత్త మనుషులు, నేను ఇక్కడ ఉండలేను. I feel miserable. Vasantha, ఈ మాటలన్నీ నాతో అంటున్నావు కనుక పర్వాలేదు. మీ మమ్మీతో కానీ అన్నావా నిన్ను గుంటూరు లాక్కుపోతుంది. ఆ పైన you feel still more miserable. నేను ఏమైనా సరే వెళ్ళను. నేను వస్తానని రాసినా నువ్వు రావద్దని రాయి. You must give me courage. Vasantha అతన్ని గట్టిగా పట్టుకుంది. గజగజ వణుకున్నది భయంతో. ప్రభాకరం వసంత తలని గుండెలకి గట్టిగా హత్తుకున్నాడు. అతనికి చాలా ప్రశాంతంగా, తృప్తిగా ఉంది. ఈ వసంత తనది, తన బాల్య స్నేహితురాలు, నెచ్చెలి, ప్రియురాలు, కాబోయే జీవిత భాగస్వామిని. చిగురుటాకు వలె వణుకుతున్న ఈ యువతి, సందేహాలతో భయాలతో ఊగిసలాడుతున్న ఈ వనిత తనది. ఆమె కోసం ఎన్నాళ్ళైనా తను వేచి ఉండగలడు, వేచి ఉంటాడు.
వెళ్ళి పడుకో, నువ్వేం దిగులు పడకు. నీకు ఎప్పుడు చూడాలని ఉంటే అప్పుడు రాయి. నువ్వు రమ్మన్న రోజున వస్తాను. ఫస్ట్ మూవ్ నీ వైపు నుంచి వస్తుందని ఎదురు చూస్తుంటాను వసంత తల మీద ముద్దు పెట్టుకుంటూ అన్నాడు. వసంత అతన్ని వదలలేక వదలలేక వదిలింది. నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ మమ్మీ పక్కన పడుకుంది. మమ్మీ మీద చేతులు వేయలేదు ఎప్పటిలాగా. ఏదో సంకోచంగా సిగ్గుగా ఉంది. ప్రభాకరాన్ని పట్టుకున్న ఆ చిట్టి అరచేతులు ఒళ్ళు వెచ్చగా ఉన్నాయి. ఎలానో ఉంది. ఆ స్పర్శ చిట్టిని తీయగా బాధిస్తున్నది. ఆ బాధలో ఏదో దిగులు, వెంటనే ఏదో చెప్పలేని శాంతి, ప్రభాకరం తనవాడన్న ధీమా. అలా అన్నీ మిళితమై కొంతసేపు కన్ను మూతపడలేదు చిట్టికి. చిట్టి కళ్ళు తెరిచేసరికి రూంలోకి బాగా వెలుతురొచ్చింది. పక్కకి తిరిగి చూస్తే అనసూయ లేదు. మంచం ఖాళీగా ఉంది. చిట్టికి ఒక్కసారి కొత్తగా భయంగా అనిపించింది. కానీ వెంటనే జ్ఞాపకం వచ్చింది, తాము క్రితం సాయంత్రం ఇక్కడికి వచ్చామని. బాత్రూం తలుపు తెరుచుకుని అనసూయ మొహం తుడుచుకుంటూ బయటకొచ్చింది. లేచావా? మొహం కడుక్కో, కాఫీ తాగి ఇంటికెళ్ళిపోదాం అంది అనసూయ. డాడీ ఏరి? ప్రభాకరాన్ని పంపడానికి స్టేషన్కి వెళ్ళారు. చిట్టి అటువైపుకి తల తిప్పుకుంది. ఆమె కంట్లో నుంచి వేడి కన్నీటి బొట్లు తలగడ మీదకి జారాయి. అనసూయ గమనించినట్లు బొట్టు పెట్టుకుంటున్నది. చిట్టి కళ్ళు తుడుచుకుని బాత్రూంలోకి వెళ్ళి మనసారా ఏడ్చింది. ప్రభాకరం వెళ్ళిపోయాడా? అతను వెళ్ళిపోయాడు. మళ్ళీ వస్తాడా? తన జీవితంలోని బంధాలన్నీ ఒక్కొక్కటే తెగిపోతాయా? మొహం కడుక్కుని బయటకొచ్చింది చిట్టి. అనసూయ కళ్ళెత్తి చూసింది చిట్టి వంక. ఆ కళ్ళల్లో కరుణ, ప్రేమ, నిస్సహాయత. చిట్టి హృదయ కవాటాలు ఒక్కసారి తెరుచుకున్నాయి. అంతవరకు అణిచిపెట్టుకున్న దుఃఖం, బాధ ఒక్కసారి గట్లు తెంచుకున్నాయి. మమ్మీ, ఎందుకిలా అయింది అంటూ వెక్కి వెక్కి ఏడ్చింది. 3 ఏళ్ల వయసులో ఈ చిట్టి పగిలిపోయిన బొమ్మని చూసి, రమేష్ పగలగొట్టిన బొమ్మని చూసి గుండెలు అవిసేలా ఇలాగే ఏడ్చింది. ఆనాడు ఆ పసిదానికి కొత్త బొమ్మని కొనిచ్చి ఓదార్చింది. ఈనాడు తను చనిపోయిన శాస్త్రిని వెనక్కి తెచ్చివ్వలేదు. హాయిగా నవ్వుతూ తుళ్ళుతూ వెళ్ళిపోయిన బాల్య జీవితాన్ని వెనక్కి తెచ్చివ్వలేదు. బాల్యం, సుఖశాంతులు, అమాయకత్వం, కలలు అన్నీ జారిపోయాయి. ఆ జారిపోయినవి ఏర్చి కూర్చి ఇవ్వగల శక్తి తనకు లేదు. తను మామూలు మనిషి, ప్రేమించగలదు, సానుభూతి చూపగలదు, కానీ పోయిన వాటిని తిరిగి ఇవ్వలేదు. అనసూయ మోగగా ఏడుస్తున్నది. చిట్టి బేలగా ఏడుస్తున్నది. రామారావు స్టేషన్ నుంచి తిరిగి వచ్చి ఇద్దరిని ఇంటికి తీసుకెళ్లాడు కారులో. కాలేజీకి ఎలానో సెలవులు కాబట్టి తను ఇంకా కొన్నాళ్ళు ఉంటానంది అనసూయ. రామారావుకి హైదరాబాద్ విశాఖపట్నాలకి మధ్య తిరగాల్సిన పని చాలా ఉంది. అంచేత అనసూయని వదిలి వెళ్ళడానికి నిశ్చయించుకున్నాడు. డాడీ, మీకు ఈ తిరుగుడు పని ఎన్నాళ్ళుంటుంది? వారం 10 రోజులు. హైదరాబాద్ వెళ్ళి వైజాగ్ వెళ్తాను. ఏ రైల్లో వెళ్ళేది రేస్తాను. స్టేషన్కు రా, వచ్చేప్పుడు ఇక్కడ దిగుతాను. మీరు వైజాగ్ నుంచి వచ్చాక మమ్మీని మీతో పంపుతాను, తీసుకెళ్ళిపోండి. అదేమిటి, నేను ఇంకా కొన్నాళ్ళు ఉంటాను. మమ్మీ, నువ్వు లేక నేను లేక డాడీని ఇంట్లో ఒక్కరినే ఉండమంటావా? మనం లేకుండా డాడీ ఎప్పుడైనా ఉన్నారా? అడిగింది చిట్టి. అనసూయ మాట్లాడలేదు.
డాడీ, మీరు వస్తూ నా బట్టలు తీసుకురండి, కట్టుకునే చీరలు పట్టుకురండి. రామారావుకి ఎంత ప్రయత్నం చేసినా కన్నీళ్లు ఆగలేదు. అలాగే అమ్మా అంటూ కారెక్కాడు. ఇంత బాధలోనూ ఇన్ని సమస్యల్లోనూ చిట్టి తన గురించి ఆలోచిస్తున్నది. భగవాన్, ఈ పసిదానికి హృదయం ఎందుకు ఇచ్చావు? హృదయంతో పాటు వివేకం కూడా ఇచ్చావు. ఈ రెండూ ఉంటే మనిషి సుఖపడడు. చిట్టి కూడా సుఖపడదా? ఏమో, ఏమవుతారో ఎవరు చెప్పగలరు? రామారావు వేదాంతంలో పడ్డాడు. ఆ తర్వాత 10 రోజులకి అనసూయ అయిష్టంగానే గుంటూరు వెళ్ళింది. చిట్టిని ఇక్కడ వదిలి వెళ్ళడం అంటే అనసూయకి తన పంచప్రాణాలు ఇక్కడ వదిలినట్లుంది. కానీ చిట్టి అన్నట్లు రామారావు సంగతో, అతను మటుకు అంత పెద్ద ఇంట్లో ఒక్కడూ ఉండగలడా? అందులోనూ చిట్టి లేక తను లేక అతని ఒంటరిగా ఉండమనటం న్యాయం కాదు. అనసూయ రైలుకి వెళుతుంటే లలిత పొర్లికింతలు పడి ఏడ్చింది. ఎంత పట్టుకున్నా ఆగలేదు. మనసులో అనసూయ పట్ల ఎంత జలసీ ఉన్నా కష్టంలో తన వాళ్ళకంటే ఎక్కువగా ఆదుకుంది. తన పిల్లని తన నుంచి వేరు చేసిందని లలితకి కడుపులో కచ్చిగా ఉండేది. ఈనాడు ఎదిగిన ఆ పిల్లని తమకి ఆధారంగా ఉంచి అనసూయ ఒంటరిగా వెళ్ళిపోతున్నది. లలితకి పశ్చాత్తాపంగా ఉంది. అనసూయని తను తప్పుగా అర్థం చేసుకుంది. గొడ్రలని, కడుపు తీపి ఎరగదని ఆడిపోసుకుంది. కానీ ఆ అనసూయ ఈనాడు సమస్తము పోగొట్టుకున్న దానిలా రిక్తహస్తాలతో వెళుతున్నది. లలితకి చిట్టిని ఎలాగైనా వెనక్కి పంపేయాలని ఉంది. కానీ చిట్టి ససేమిరా వెళ్ళనంటుంది. తండ్రిలాగే చిట్టికి మాట పట్టుదల జాస్తి. ఒకప్పుడు శాస్త్రిని లలిత సాధించి పొడించేసేది, కూతురిని అక్కగారికి దారాదత్తం చేశాడని. ఇప్పుడు చిట్టిని సాధిస్తున్నది. దానికి ప్రేమాభిమానాలు లేవని, దాని గుండె కఠిన శిల కంటే కనా కష్టమని. చిట్టి తల్లిని ఓదార్చలేదు. కన్నీటితో మసకలు కమ్ముతున్న దృష్టితో దూరం అయిపోతున్న అనసూయను చూస్తున్నది. పరుగు పెడుతున్న ఆ రైల్లో తన వాళ్ళు వెళ్ళిపోతున్నారు. తను ఏకాకిగా ఇక్కడ మిగిలిపోయింది. శూన్యంగా ఉన్న ఆ ఇంట్లోకి, నిశ్శబ్దంగా సమాధిలా ఉన్న ఆ ఇంట్లోకి అడుగుపెట్టింది చిట్టి. చుట్టూ తల్లి, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు అంతా ఉన్నారు. కానీ వీళ్ళంతా తన వాళ్ళు కాదు. తన మమ్మీ డాడీ తనని వదిలి వెళ్ళిపోయారు. 20 ఏళ్లకే తన నెత్తిన ఇంత బరువు ఉంచి వెళ్ళిపోయాడు. చిట్టి ఆ రాత్రి అన్నం తినలేక వెళ్ళిపోయింది. తెల్లవార్లు కన్ను మూయలేకపోయింది. వేసవి తీవ్రత హెచ్చుతున్నది. రోహిణీ కార్తె గాలుపులు. చిట్టికి ఉద్యోగం లేదు, చేసే పని లేదు. కాలేజీలు తెరిస్తే కానీ తనకి జాబ్ దొరకదు. అంతదాకా ఏం చెయ్యాలి? ఎయిర్ కండిషన్ గదిలో పడుకోవడం అలవాటైన చిట్టికి ఫ్యాన్ కూడా లేని ఇంట్లో పడుకోవాలంటే గండంగా ఉంది. అనసూయ తనకు నిద్ర పట్టడం లేదని టేబుల్ ఫ్యాన్ తెప్పించింది బజారు నుంచి. అది ఇక్కడ వదిలి వెళ్ళింది. చిట్టి ఆ ఫ్యాన్ పెట్టుకుని పడుకుంది. ఒక పక్క గాలి కొడుతుంటే రెండో వైపు చెమటలు కారుతున్నాయి. వేడి, దుమ్ము, మురికి, మధ్యాహ్నాలు ఎండవేటికి చిట్టికి నీరసంగా డస్సిపోయినట్లు ఉంటున్నది. ఆ వేళప్పుడు చిన్నవాళ్ళిద్దరికీ పాఠాలు చెప్పి చదివిద్దామని ప్రయత్నం చేసి ఓపిక లేక ఊరుకుంది. మంచం మీద పడుకున్న చిట్టికి మమ్మీ ఏం చేస్తూ ఉంటుంది అన్న ఆలోచన వచ్చింది. ఎయిర్ కండిషన్ రూమ్లో పడుకుని ఉంటుందా? పడుకోదు. తను కష్టపడుతుందని మమ్మీ కూడా ఆ సుఖాన్ని త్యాగం చేస్తుంది.
చిట్టి మోతీలాల్ నెహ్రూ గురించి ఎక్కడో చదివింది. భోగభాగ్యాలతో తులతూగే ఆయన ఒట్టి కటిక నేల మీద పడుకునేవాడుట. కొడుకు జైల్లో ఉన్నన్నాళ్ళు తన కొడుకు నేల మీద పడుకుంటున్నాడు, తాను మెత్తని పరుపు మీద ఎలా పడుకోవడమని ఆయనకి పరుపు ఉన్న పంచం మీద నిద్ర వచ్చేది కాదుట. తన మమ్మీ కూడా అటువంటి వ్యక్తే, మామూలు గదిలో పడుకుంటుంది. కాఫీ తాగవే లే. లలిత పిలుపుతో ఈ లోకంలోకి వచ్చింది చిట్టి. లలిత పిల్లలందరికీ కాఫీలు కలిపింది. ఈ కాఫీల విషయంలో తల్లి కూతుళ్ళకి చాలా ఘర్షణ జరిగింది. చిట్టి పరాజయం పొంది ఊరుకుంది. ఇంటిల్లపాది రెండు పూట్ల కాఫీ ఎందుకు తాగాలి? ఉదయం కాఫీ, సాయంత్రం టీ తాగమని చిట్టి వాదన. తమకు అలవాటు లేదంటుంది లలిత. కాఫీ అలవాటు చేసుకున్నట్లే టీ కూడా అలవాటు చేసుకుంటే పాలు మిగులుతాయి. ఆ పాలు తోడుపెట్టి చిక్కన మజ్జిగ పోసుకోవచ్చని చిట్టి వాదన. లలితకి అది నచ్చదు. తన పద్ధతులు అలవాట్లు మార్చుకోదు. ఈ విషయం నెమ్మది నెమ్మదిగా తెలుస్తోంది చిట్టికి. కథ సాగుతోంది. మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.